Praise Lord friends, good evening. అందరు బాగున్నారు? ఈరోజు మనం రాజులకు రాజు పుట్టేనైయా సాంగ్ నేర్చుకుందాం. ఆ సాంగ్ వచ్చేసి డి మైనర్ ఫ్రెండ్స్, రాగం నటభైరవి. దాని రూట్ వచ్చేసి D E F G A A sharp C D friends. అలా వచ్చింది ఫ్రెండ్స్. సాంగ్ అయితే ఏ దగ్గర స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. పల్లవి చరణానికి ఒక రెండు లైన్స్ ఫ్రెండ్స్, వాటిని పల్లవి చరణానికి ప్లే చేయాలి ఫ్రెండ్స్, గమనించండి. పల్లవి వచ్చేసి అలా ఉండేది ఫ్రెండ్స్. చరణాన్ని కూడా అదే ఆ లైన్స్ ఫ్రెండ్స్, చూడండి. సాంగ్ వచ్చేసి అలా ఉండేది ఫ్రెండ్స్. బాగా ప్రాక్టీస్ అయ్యి బాగా నేర్చుకోండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Praise Lord.